హాయ్ అండి, అందరికి నమస్కారం. నేను Mallik MVK. ఇప్పుడు జరుగుతున్న పరిస్థితులు తెలంగాణలో చూస్తూనే ఉన్నారు. హైడ్రా కూల్చివేతలు, అలాగే మొన్నటిదాకా వర్షాలు, ఖమ్మం కానీ మన మహబూబాబాద్ జిల్లా కానీ ఇటు వస్తే భూపాలపల్లి, చాలా దయనీయ పరిస్థితులు, చాలా ఘోరంగా జరిగింది మన తెలంగాణకు తెలిసిన విషయమే. అయితే ఏంటంటే వరదలప్పుడు కేంద్ర ప్రభుత్వం హెలికాప్టర్స్ రెండు ప్లస్ బోట్లు రెడీగా పెట్టిండ్రు అని తెలుసు. కానీ వాటిని ఎందుకు ప్రభుత్వం ఉపయోగించలేకపోయింది అనేది ఒక్కటి ఆలోచించండి మీరు. దాని గురించి మన మేధావి ఆయన ఆయన ప్రసంగాన్ని కొన్ని లక్షల మంది వీక్షిస్తూ ఉంటారు. చాలా మేధావి, మన తెలంగాణలో పుట్టిన బిడ్డ ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు ఎందుకు ప్రశ్నించట్లేదు అనేది నా క్వశ్చన్. ఎందుకంటే ఈ పేదల ఇండ్లను హైడ్రా పేరుతో ఎప్పుడో తాత ముత్తాతల దగ్గర నుండి ఉన్న ఆస్తులను ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం విధ్వంసం చేసి అదొక వాళ్ళని నడి రోడ్డు మీద నడి రోడ్డు మీద పడేసినప్పుడు ఈ సోకాల్డ్ సూడో మేధావి ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు లొకేషన్కి ఎందుకు వెళ్ళట్లేదు? సున్నం చెరువు దగ్గర కూల్చివేతలు, పాపం వాళ్ళ బాధ వర్ణనాతీతం. చూస్తూ ఉంటే మనకే కడుపు తరకపోతుంది. దానికి ప్రత్యామ్నాయం ఏమన్నా చేశారా అని ఎందుకు ప్రశ్నించట్లేదు ఈ సోకాల్డ్ ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు అని అడుగుతున్నా. నాగేశ్వరరావు గారు, మీరేదైనా క్వశ్చన్ చేయకపోతుంటే, ప్రభుత్వాన్ని చేయకపోతే నేను మిమ్మల్ని చేస్తూనే ఉంటా, మీరు అడిగేదాకా నేను ప్రశ్నిస్తూనే ఉంటా మిమ్మల్ని. మీకు మీరు మేధావిగా స్వయం ప్ర స్వయం ప్రకటిత మేధావిగా ప్రకటించుకున్న మేధావి గారు, మీరు అడగాలి. ఇప్పుడు ఆ రాబిన్హుడ్ రాబిన్హుడ్ను అడగాలి మీరు. మీరు అడగకపోతే మిమ్మల్ని ప్రతిసారి ప్రశ్నిస్తూనే ఉంటా, గుర్తుపెట్టుకోండి. వచ్చిన కేంద్రం పంపించిన హెలికాప్టర్స్ని పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్కి పంపించారన్నట్టుగా వినికిడి బయట టాక్. మరి దాని సమాచారం ఏంటో మీరు మీకు అన్నీ తెలుసు కదా. etelarajender గారు బండి సంజయ్ గారిని ఓడగొట్టాలని చూసిన సంగతి కూడా మీకు తెలిసిన వాళ్ళు ఈ హెలికాప్టర్స్ని ఎందుకు యూజ్ చేయలేదు, ఆ బో పడవలు ఎందుకు యూజ్ చేయలేదు? ఆ మాత్రం ప్రాణ ప్రాణహాని జరిగేది కాదు కదా. మీరు ఇది ప్రశ్నించాలి ప్రభుత్వాన్ని. దయచేసి మీరు ప్రశ్నిస్తే ఏమవుతుంది? మేము ప్రశ్నిస్తే కొన్ని వందల మంది మాత్రమే చూస్తారు కావచ్చు బహుశా. మీరు ప్రశ్నిస్తే కొన్ని లక్షల మంది చూస్తారు. మీరు ఖచ్చితంగా ప్రశ్నించాలి. మీరు ప్రశ్నించేదాకా మిమ్మల్ని మేము ప్రశ్నిస్తూనే ఉంటాం. ఆ బోట్లు ఏం చేసిర్రు, ఆ హెలికాప్టర్ ఎందుకు వాళ్ళే, ఆ ఖమ్మంలో ఆ ఘోరం జరగ చని చనిపోయే వాళ్ళు కాదు కదా, ఎందుకు వాళ్ళలేదు? అవి డిఫెన్స్కి సంబంధించిన హెలికాప్టర్స్, అవి అవి ఎంత పవర్ఫుల్గా ఉంటాయి.
అవి ఎంత ఒత్తిడినైనా ఎంత దాన్నైనా తట్టుకుని ఉండేలాగా తయారు చేస్తారు. అవి వాటిని ఎందుకు వాడలేకపోయారు? ఒక మంత్రి, ఖమ్మం చెందిన మంత్రి, మేము హెలికాప్టర్స్ అడిగినాం కేంద్రాన్ని అని చెప్పేసి ఒక మాట వదిలాడు. మరి ఇక్కడే ఇక్కడే హైదరాబాద్లో అవుట్స్కట్స్లో హెలికాప్టర్స్ పెట్టారు, అన్ని పెట్టారు, ఎందుకు వాడుకోలే? కేంద్రానికి ఇంత ఉంది, ఒక ఫండ్ ఉంటుంది, డిజాస్టర్ మేనేజ్మెంట్కి సంబంధించిన ఫండ్ ఒకటి ఉంటుంది. ఆ ఫండ్ ఇంత ఉంది ఇంత లేదు అని ఇన్ఫర్మేషన్ ప్రభుత్వం కేంద్రానికి షేర్ చేస్తే వాళ్ళు ఏమన్నా సాయం చేయడానికి ముందుకు వస్తారు. ఎందుకంటే వీళ్ళు చెయ్యరు, వీళ్ళు ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోతే ఏం తెలుస్తుంది, ఎట్లొస్తుంది ఫండ్, ఎట్లా పంపిస్తారు? చాలామంది నువ్వు చాలా చాలా చూసుకో, వీళ్ళు కేంద్రానికి పంపించుంటే ఈ పాటికి ఎప్పుడో వచ్చేది. మళ్ళా కేంద్రాల మీద నిందలు మోపడం ఇదొక్కటి చేస్తూ ఉన్నారు. బాగా బాగా ఆలోచించండి మీరు. నేను ఎవరిని విమర్శించాలని కాదు, ఏది కాదు. ఎందుకంటే ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు బాగా ప్రశ్నిస్తారు కదా, చాలా మంచి మేధావని రెండు తెలుగు రాష్ట్రాల్లో మంచి టాక్ ఉంది. అందుకని ఆయన ప్రశ్నిస్తే జనాల్లోకి ఇంకెక్కువ పోతుంది కదా అనే ఉద్దేశంతో నేను మాట్లాడుతున్నా. ఆయన మాట్లాడనివి ఏవైనా సరే నేను ఇక్కడ నుండి మాట్లాడుతూనే ఉంటా, ఎపిసోడ్ ఎపిసోడ్గా వస్తూనే ఉంటాయి. నాగేశ్వరరావు గారు, మీరు దయచేసి వీటికి మీరు కూడా విశ్లేషణ మీ ఛానల్ ద్వారా ఇస్తే బాగుంటుంది, హెలికాప్టర్లది వాటిది. ఎందుకంటే మీరు ఏదో కొన్ని కొన్ని టాపిక్స్ ఎంచుకొని కొన్ని కొన్ని మాట్లాడి అన్నీ మాట్లాడకపోతే అది కరెక్ట్ కాదు. మీరు వేరే రాజకీయాలు గీయకీయాలు మాట్లాడకపోయినా దేశానికి నష్టం ఏం లేదు, రాష్ట్రానికి కూడా నష్టం ఏం లేదు. కానీ మీరు మాట్లాడవలసింది ఏంటంటే ప్రజలకు జరుగుతున్న అన్యాయం, ప్రజలకు జరుగుతున్న అది, ఒక విపత్తు వచ్చినప్పుడు ఎందుకు ప్రభుత్వం విఫలమైతా ఉంది, వీటి గురించి మీరు మాట్లాడితే చాలా బాగుంటుంది. మీరు ఇంకా చాలా మిమ్మల్ని నేనైతే స్పెషల్గా పూజిస్తా. మీరు అన్నీ ఈచ్ అండ్ ఎవ్రీ టాపిక్ మాట్లాడితే బాగుంటుంది. ఈ రాజకీయాల వల్ల ఒరిగేది లేదు, ఇరిగేది లేదు. మీకు అన్ని విషయాలు తెలుసు కదా. అమిత్ షా గారు ఇట్లా అన్నారు, అట్లా ఇది అది అని అన్నీ తెలుసు కదా మీకు. ఎందుకంటే మీరు పక్కనే ఉంటారు కదా, రాజకీయ నాయకుల పక్కనే ఉంటారు, వాళ్ళ కుర్చీకి పక్కనే ఉండి వాళ్ళు ఏం మాట్లాడుకుంటారో వింటారు కాబట్టి మీరు మేధావులు. ఇది కూడా చెప్తే బాగుంటుందని ఆశిస్తున్నాను. Thank you. మీ విశ్లేషణ కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను, మీ ఛానల్లో చూస్తూ ఉంటా. Thank you.